Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ఈ ఉదయకాలంలో ప్రభు పేరిట శుభాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు నిరంతరము ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలని దేవుని ఎదుట ప్రార్థిస్తూ ఉన్నాను. God bless you. మన వర్తమానంలోకి వెళ్దాం. ఇది విడుదలకు సమయం. ఈరోజు వర్తమానం ఇది విడుదలకు సమయం. చూడండి, దైవలేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో మనము పదిహేనవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడయును. దేవునికి స్తోత్రం కలుగునగాక. చూడండి, జీవితకాలంలో మరణ భయము చేత దాస్యమునకు లోబడినటువంటి వారిని, అంటే బంధకంలో ఇరుక్కుపోయినటువంటి వారిని విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఆయన కూడా రక్తమాంసములు ధరించవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకరోజు చీమలన్నీ కూడా వెళ్తున్నాయంట. అయితే ఒక సైనికుడు వచ్చి, ఆ రాజుగారు వస్తున్నారు, చీమలారా మీరు తప్పుకోండి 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 అంటే చీమలకి ఏమన్నా అర్థమవుతుందా? అర్థం కాదు. మరి చీమలకు అర్థం అవ్వాలంటే ఏం చేయాలి? అతను కూడా ఒక చీమలాగా మారితేనే ఆ చీమల భాష వాటికి అర్థమవుతుంది. అలాగే దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క తలంపులు ఒక మనిషికి అర్థం కావాలంటే చాలా కష్టం. అయితే ఎలాగ దేవుని యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకోగలుగుతాం? నువ్వు కూడా దైవత్వంలోకి వస్తే దేవుని అర్థం చేసుకోగలుగుతాం. అలాగే యేసుక్రీస్తు వారు మనిషిగా ఎందుకు వచ్చారు? ఎన్నో రకాలైనటువంటి మాటలు మనం వింటున్నాం. కానీ మనిషి బాధను అర్థం చేసుకోవాలంటే మానవ శరీరాన్ని ఆయన ధరించుకోవాలి. కనుక మానవ శరీరాన్ని ధరించుకొని ఆయన మనం శరీరంలో ఎటువంటి ఇబ్బందులు అయితే పడుతున్నామో ఆ శరీరము ద్వారానే మనల్ని విడుదల చేయడానికి ఆయన మానవ శరీరాన్ని ధరించుకున్నారు. చూడండి, ఈరోజు దైవ లేఖనాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఎటువంటి విడుదల మనకు కలుగుతుంది అని అంటే, ఫస్ట్ శారీరకమైనటువంటి బలహీనత నుంచి మనకు విడుదల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ శారీరకమైనటువంటి బలహీనత నుంచి దేవుడు విడుదల పరచడానికే ఆయన మనకి ఈ యొక్క విడుదల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చూడండి, ఈ లేఖనాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనానికి, పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఆ యొక్క స్త్రీ అచట ఉండెను, ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమున చక్కగా నిలబడలేకుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈమె శారీరకమైనటువంటి బలహీనతను భరిస్తున్నటువంటి ఒక స్త్రీ ఇక్కడ కనబడుతుంది. ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి తను నడుము వంగిపోయి నడుస్తున్నటువంటి స్త్రీగా ఉంది. ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఏనోడు కూడా ఆమె నిటారుగా నిలబడలేనటువంటి పరిస్థితి అయితే ఉంది.
అయితే యేసుక్రీస్తు వారు ఆ స్త్రీని స్వస్థపరిచినట్టుగా మనకు కనబడుతుంది. ఇది శారీరకమైనటువంటి స్వస్థత. అలాగే ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు నీలో ఉండొచ్చు. అంటే నిలకడగా నిలబడలేనటువంటి మనస్తత్వం కావచ్చు, నిలకడగా నిలబడలేనటువంటి ఆలోచనలు కావచ్చు, వంకరగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆయన తిన్నం చేయగలిగినటువంటి వాడు. ఆధ్యాత్మిక విషయాల గురించి మనం ఆలోచన చేస్తే ఇదిగో ఇక్కడ మనకు కనపడుతున్నట్టుగా ఈ శారీరక బలహీనతల నుంచి దేవుడు నిన్ను విడిపించగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. అలాగే రెండవదిగా మనం చూస్తే ఆధ్యాత్మికమైనటువంటి బలహీనత ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ ఆధ్యాత్మిక బలహీనత ఏంటి? ఒక రోజున ఈ ఈ మాటను ధ్యానం చేయడానికి ఒక రోజునంట ఇదిగో నికోదేము అనేటటువంటి, చూడండి యోహాను సువార్త మూడవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మనకు కనపడతాయి. అందులో నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. అందుకు నికోదేము, ముసలివాడినైన మనుష్యుడు ఎలాగూ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమున ప్రవేశించి జన్మించగలడా అని ఆయన అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించడాన్ని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఇది ఆధ్యాత్మికమైనటువంటి బలహీనత నుంచి విడుదల కలిగించే మాట. చాలామంది కూడా మేము క్రీస్తుని నమ్ముతామండి, ఒకవేళ మేము గనక చర్చికి వస్తే మా కులంలో వాళ్ళు ఏమనుకుంటారో, మా ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే మా బంధువుల్లో ఏమనుకుంటారో అని రహస్యంగా ఏంటి ఆధ్యాత్మికమైనటువంటి బంధకాల్లో చిక్కుబడి దాని నుంచి విడుదల పొందలేనటువంటి వారు. అలాగే నికోదేము కూడా ఎప్పుడు వచ్చాడు తెలుసా? అర్ధరాత్రిలో వచ్చాడంట సార్, చీకటి పడ్డ తర్వాత వచ్చాడంట. ఈ ఆధ్యాత్మికమైన విడుదల ఏంటంటే వాటిని పటాపంచలు చేయగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు వారు. ఒకడు నీటి మూలమున ఆత్మ మూలమున జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యం వెళ్ళరన్న మాట చెప్పినప్పుడు ఎలాగా ఈ మాట మన జీవితాల్లో వినియోగించుకోవాలి? చాలామంది బాప్తిసం పొందిన తర్వాత కూడా ఇంకా రహస్య క్రైస్తవులు చాలామంది ఉన్నారు. బహిరంగంగా క్రీస్తుకు సాక్షులుగా మనం లేనప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి బలహీనతలో మనం ఉన్నాం. ఎప్పుడైతే క్రీస్తును మనం బహాటంగా ప్రకటించడానికి సిద్ధపడతామో అప్పుడు దాని నుంచి మనం విడుదల పొందుకున్న వారంగా ఉంటాం. మూడో విషయంగా మనం వచ్చినట్లయితే ఇది మానసికమైనటువంటి బలహీనత ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ మానసికమైన బలహీనత నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించగలడు. చూడండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఈ మాట మనకు కనిపిస్తుంది. ఆ మాటలు ఒకసారి చదువుతాను. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఒకటి ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యాయం చేసుకుని ఎంత మాత్రమున ప్రయోజనం లేక మరింత సంకటపడెను అనుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఏంటంటే మానసికమైనటువంటి విడుదల, మానసికమైనటువంటి వాటి నుంచి కూడా దేవుడు విడుదల పరచగలడు. ఈమె ఎంతమంది డాక్టర్ల దగ్గర తిప్పలు పడిందో, ఎంతమంది దగ్గరికి వెళ్ళింది, ఏమందంటే మానసికంగా తనకున్నటువంటి వ్యాధిని బట్టి, తనకున్న సమస్యను బట్టి మానసికంగా ఎంతో కృంగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీ ఆమె వెళ్ళి అంగి అంచు అంటగానే స్వస్థత కలిగినప్పుడు ఆమెలో ఉన్నటువంటి ఆ మానసిక బాధంతా కూడా బయటకు వెళ్ళిపోయింది. ఈ రోజున దేవుడు నిన్ను విడుదల పరచాలని కోరుకుంటున్నాడు. ఎట్లాంటి విడుదల చూడు, నీలో ఉన్నటువంటి శారీరకమైనటువంటి విడుదల విడుదల కలిగించాలని, ఆధ్యాత్మికమైనటువంటి విడుదల కలిగించాలని, మానసికమైనటువంటి విడుదల కలిగించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అది దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఆయన మాత్రమే నిన్ను విడిపించగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు దేవుని ప్రియమైనటువంటి వారులారా. కనుక ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఆ విడుదల నీకు అనుగ్రహించునుగాక. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు. నేటి దినాల్లో అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నవారు, విడుదల లేక ఎదురు చూస్తున్నవారు ఉన్నారు ప్రభువా. అయ్యా, నీ కృపలో శారీరక విడుదల, ఆధ్యాత్మిక విడుదల, మానసికమైనటువంటి విడుదల నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి ఒక సత్య మార్గంలో బిడ్డలు నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనందరం దీవించునుగాక. దేవుని కృప మీతో ఎల్లప్పుడూ ఉండునుగాక. Have a nice day. God bless you.